అందరికీ నమస్తే అండి. నా పేరు మాధవి. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, వంశీ మాస్టర్ గారికి, ప్రవీణ మేడం గారికి నా ఆత్మ ప్రణామాలు. ఆశ్రమ సదస్యులు, బుక్ రచయిత అయిన టార్కమ్ సెడారియన్ గారికి నా ఆత్మ ప్రణామాలు. ఈ బుక్లో ఏడవ చాప్టరు ఏడు లోగోలు, దీన్ని చదువుకోబోతున్నాం ఈరోజు. ఏడు లోగోలు ఆది లేదా దివ్యతలం అనే అణు ఉపరితలంలో కనుగొనబడే పవిత్ర గ్రహాల యొక్క సప్తగ్రహ చైతన్యాలు. మనకు భౌతిక, అనుభూతిక, మనో, అంతరావబోధ, ఆత్మిక, పరమాణువు దివ్యతలాలు ఉన్నాయి. దివ్యాన్ని ఆది అని పిలుస్తాము. ఆది అంటే అణుతలం, అది అత్యున్నత తలం. మొదటి విశ్వప్రాణం వారి శరీరాలు మొదటి విశ్వప్రాణంతో రూపొందుతాయి. మన గ్రహ లోగోల నాల్గవ ప్రాణమయ శరీరమే మన అంతరావబోధ తలం. అందుకే మనం ఇంకా ఒక పవిత్ర గ్రహం కాదు. అక్కడ పవిత్ర గ్రహాలు మరి పవిత్రం కాని గ్రహాలు ఉన్నాయి. పవిత్ర గ్రహాలంటే ఒక స్థాయిని చేరి తమ చుట్టూ ఉన్న వాటిలో మాస్టర్ స్థానాన్ని చేరినవి. ఈ విధంగా మన గ్రహ లోగోలు ఇంకా మాస్టర్ కాలేదు. అది సౌర ఉపదేశం పొందుతోంది. అది సౌర ఐదవ ఉపదేశాన్ని పొందితే మాస్టర్ అవుతుంది. అంటే దాని శరీరం ఆది లేదా దివ్య పదార్థంగా మారుతుంది. దీని గురించి ఆలోచించడం ఎంతో బాగుంటుంది. పరిణామంలో మానవ ఆత్మ పురోగతిలో ఒకరోజు మనం అంతరావబోధ శరీరాలు క్రమంగా మొదటి విశ్వప్రాణ శరీరాలు కలిగి ఉండే దశలు, స్థితులు ఉన్నాయి. మనం నిజంగా మన శరీరానికి అంటిపెట్టుకొని ఉండబోవడం లేదు. మన ఇబ్బంది అంతా అక్కడే. మనం మన భౌతిక శరీరంతో బంధించబడి ఉంటే మన శరీరాల నొప్పి, ఇబ్బంది, సమస్యలు అన్నీ భరించాలి. మిమ్మల్ని మీరు ఎంత ఆరోగ్యంగా ఉంచుకున్నా మీరు వెళ్ళవలసిన సమయం ఒకటి వస్తుంది. మన గ్రహ లోగోలు ఒక మానవునిగా పరిణామం చెందుతాయి. క్రమంగా ఒక మనోశరీరం ఏర్పడుతుంది. ఇప్పుడు దానిని నాలుగవ ప్రాణమయ శరీరంతో తయారవుతుంది. పవిత్ర గ్రహపు ఆత్మలు తమ శరీరాన్ని మొదటి విశ్వప్రాణమయ పదార్థం నుంచి పొందుతాయి.
మన శరీరం ఉనికితో మన బంధాన్ని నియంత్రిస్తుంది. మన శరీరం ఉనికితో మన బంధాన్ని నియంత్రిస్తోంది. మీకు జీవితంతో, మన శరీరంతో ఎంతో బంధం ఉంది. మీరు ఎంతో చూస్తారు, ఎన్నో వింటారు, ఎన్నో చేస్తారు. మీ శరీర పదార్థం ఉన్నత పదార్థంగా మారే కొద్దీ విశ్వంతో మీరు సమాచార నిర్వహణ వెయ్యి రెట్లు పెరుగుతుంది. మీ పరిమితత్వం తరిగి తరిగిపోతుంది. మనం మన చైతన్యంలో పెంపొందించుకోబోయేది ఇదే. అప్పుడు మనం మన మీద దూషించబడ పడ్డామని, బలి బందీలమయ్యామని, అభివృద్ధి చెందలేమని అనే అభిప్రాయాలు కలిగించుకోము. మనం ఇప్పుడు అక్కడున్నాము. మనం మన జీవితం మన మీద నిరంతరం ఒత్తిడి కలుగజేస్తోంది అని అనుకుంటున్నాము. క్రమంగా మనం మనకు ఒక భవిష్యత్తు ఉందని, భవిష్యత్తు జన్మలలో మనం విశ్వ పదార్థంపై అదుపు సాధించి మన శరీరాలను మార్చుకోగలమని, అక్కడి వరకు విశ్వంతో మన సమాచారాన్ని విస్తరించుకోగలమని మర్చిపోయాము. అయితే ఇక్కడ ప్రశ్న విందాం మాస్టర్. ప్రశ్న: ఒక జ్ఞాని యొక్క శరీరం ఏ పదార్థంతో చేయబడింది? అతని భౌతిక శరీరం ఏమిటి? జవాబు: అతను జీవించి ఉన్న భౌతిక శరీరం నాలుగు ప్రాణాలతో రూపొందింది. నాల్గవ ఉపదేశం వద్ద మీ నాలుగు ఉన్నత విశ్వ ప్రాణాలు నాలుగు నిమ్న ప్రాణాల స్థానాన్ని ఆక్రమిస్తాయి. మీరు జ్ఞానిగా మారినప్పుడు మీ నాలుగు విశ్వ ప్రాణాలు చెదిరిపోయి నాలుగు ప్రాణాల కలబోత మిగులుతుంది. ఈ ప్రాణాలు ప్రతిధ్వనించి మాయావి రూపం అని పిలువబడే శరీరంగా కనిపిస్తుంది. మాయావి రూపం అంటే భ్రమ శరీరం. ఇవి తెలుసుకోవడం మన చైతన్యాన్ని విస్తరిస్తుంది. మరో ముఖ్యమైన విషయం, మీ భౌతిక శరీరాన్ని మీరు ఎంత స్వచ్ఛపరచుకుంటే మీ ఆలోచన మీ ఆలోచన అంత స్పష్టంగా ఉంటుంది. మీరు ఉన్నతంగా భావిస్తారు. మీరు చెప్పేది సరిగ్గా ఉంటుంది, సమత్వంలో ఉంటుంది. మీ బంధాలు చక్కగా ఉంటాయి. మీ శరీరం ఎక్కువగా స్థూలంగా ఉంటే అది వెంటనే మీ ఆలోచనలలో ప్రతిబింబిస్తుంది. ద్వేషం, కోపం, భయం, అసూయ, పగ, వంచనలు మీ శరీరంలో ప్రవేశించి అది సున్నితత్వం కోల్పోయి వినాశక అంశాలను ఆకర్షిస్తుంది.
అనారోగ్యం అంటే అదే. మీ శరీరం సున్నితత్వం కోల్పోయే కొద్దీ వివిధ సూక్ష్మక్రిములు దాడి చేస్తాయి. మన ఉద్దేశం నెమ్మది నెమ్మదిగా మన శరీరాన్ని, అనుభూతులను, మనస్సును మార్పు చెందించుకోవటం. ఆ మార్పు ద్వారా మనం ఉన్నతంగా ఆలోచించి, అనుభూతి చెంది ప్రవర్తించగలం. ఉన్నతమైన శరీరాలు, అనుభూతులు, మనస్సు అంటే ఏమిటి? ఉన్నతమైన భౌతిక అనుభూతిక మనోశరీరాలు విశ్వసంకల్పానికి శృతిలో ఉంటాయి. మీరు ఎంత స్వచ్ఛంగా ఉంటే విశ్వకేంద్రంలో అంత శృతిలో ఉంటారు. దివ్య నియమంతో నడవబడతారు కనుక పొరపాట్లు చేయరు. కొంతమంది ఉపవాసం ఉంటూ ఆరోగ్యకరమైన మంచి ఆహారం తీసుకుంటూ ఉంటే వారి శరీరం మంచిగా మారుతుంది. అనుభూతిక మనోశరీరాలకు కూడా అదే అన్వయించాలి. ఈ శుభ్రపరిచే విధానాన్ని అమలుపరచడానికి కారణం ఏదో ఒకరోజు అంతరావబోధ పదార్థ శరీరాలను సాధించాలని మనకు తెలియడమే. మనం చేసేది నిజంగా ఆచరణాత్మకం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతటితో స్టాప్ చేసుకుందాము. Thank you.